కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ సురేంద్రనగర్ ఎస్సీ కాలనీ నందు వెలసిన శ్రీ కోదండ రామాలయంలో శ్రీ ఈగ యద్దారెడ్డి ఆధ్వర్యంలో పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఏప్రిల్ 6వ తేదీ శ్రీరామనవమి సందర్భంగా వివిధ పూజా కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఈ రోజు పూజా కార్యక్రమాలను మొదలుపెట్టారు. గత ప్రభుత్వంలో దేవాదాయ శాఖ తరఫున 10 లక్షల నిధులు కేటాయించి శ్రీ కోదండ రామాలయం నిర్మించారు. ఈ ఆలయ అభివృద్ధి కొరకు పాటుపడిన Kadapa MP Shri YS Avinash Reddy, MLC DC Govinda Reddy, MLA doctor సుధాకు మరియు దేవాదాయ శాఖ అధికారులకు మరియు సహాయ సహకారాలు అందించిన ఎస్సీ కాలనీ ప్రజలందరికీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ బూత్ కమిటీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈగ యద్దారెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. 6వ తేదీ జరగబోయే శ్రీరామ నవమి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని శ్రీరాముని కృపా కటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు Badvel municipality Surendra Nagar SC colony నందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దేవాదాయ శాఖ కింద 10 లక్షలు ఈ యొక్క శాంక్షన్ చేయించి ఈ యొక్క గుడి గోపురము, ముందు పక్క మండపము అంతా కట్టి పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క గుడికి నిర్మించడానికి కోసం మా ఎమ్మెల్సీ సార్ డిసి గోవిందరెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే డాక్టర్ సుధా మేడం గారు, వీరిద్దరి యొక్క సహకారంతో నేను ఈ గుడి శాంక్షన్ చేయించి ఇక్కడ సురేంద్ర నగర్ ఎస్సీ కాలనీ నందు ఈ గుడి కట్టించిన నేనే దగ్గరుండి ఈ యొక్క గుడి నిర్మాణం పూర్తి చేశాను. కావున ఇప్పుడు ఈ పూర్తయింది కాబట్టి శ్రీరామనవమికి ఈ యొక్క గుడికి ఎస్సీ కాలనీ నందు అన్నదాన కార్యక్రమం కూడా జరిపించి ఈ యొక్క గుడిని డెవలప్ చేయడానికి నా యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మధ్యనే ఈ గుడికి అంతా కూడా రంగులన్నీ వేయించాను. వేయించి కూడా అంతా ఈ రోజుకి అంతా పూర్తయింది. కావున శ్రీరామనవమి కూడా ఈ యొక్క ఎస్సీ కాలనీ నందు వీళ్ళందరూ వచ్చి ఆ రోజు అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరూ కూడా ఈ యొక్క శ్రీరామనవమికి గుడికి వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి ఈ యొక్క స్వామికి కృపకు పాత్ర కావాల్సింది కోరుతుంటాను.
పని చేసినా పని చేసినా
చాలా మాట జరుపుకొని వచ్చినాం. చాలా పాతబడిపోయింది, ఎన్నో మాట జరుపుకొచ్చిన, చాలా అయింది. కొత్త చేద్దామంటే సుమారుగా అవుతుంది. అప్పుడు వచ్చింది, నువ్వు తెచ్చింది అదే.
అదే అదే మైకు అవన్నీ కూడా.
సుమారుగా.